శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. లక్ష్మీర్వృతే చ పరికల్ప్యా సదే ప్రియంతం అఖండే కోమలే ప్రతాజం రాక్షస సంహారే ప్రతాజపర్యంతం శ్రీమద్ధావతే వై సంహారే దేవీ నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యే నమః. శ్రీ వాసవి క్లాత్ మార్కెట్ నందు ఈ యొక్క సొసైటీ వారి ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క మూడవ దేవీ శరన్నవరాత్రులు ఈ రోజుతో ప్రారంభమయ్యి పన్నెండవ తారీఖు అనగా శనివారం దసరాతో సాయంకాలం ఉత్సవాలతో అమ్మవారి యొక్క ఊరేగింపుతో సంపూర్ణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు తొమ్మిది రోజులు కూడా వివిధ అలంకారాలలో వివిధ రూపాలలో అమ్మవారు దర్శనమిచ్చి భక్తాశేషులందరినీ కూడా తన సొంత బిడ్డల వలె కాపాడి ఆశీర్వచనం చేస్తూ అలవారు జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ ప్రెసిడెంట్ గారి, అదేవిధంగా సెక్రటరీ గారు, అదేవిధంగా ట్రెజరర్ గారు, ఈ యొక్క ఆలయ చైర్మన్ గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
మా వాసవి క్లాత్ మార్కెట్ నందు నాలుగు వందల ఎనభై షాపులు ఉన్నాయి. ఆ షాపుల్లో ఒక మూడు సంవత్సరాల క్రితం వాసవి అమ్మవారి ఆలయం నిర్మించుకున్నాం. ఇది ఫస్ట్ది దసరా ఉత్సవాలు తెచ్చుకొని రెండో ఉత్సవాలు కూడా జరిగినాయి. మూడోది తృతీయ ఉత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు బాల త్రిపుర సుందర అలంకరణం, బాల రేపు అన్నపూర్ణాదేవి అలంకరణం, నాలుగో తారీఖు ఐదో తారీఖు గాయత్రీదేవి అలంకరణం, ఆరో తారీఖు పుష్పశయ్య విశిష్టంగా ఒక వంద కిలోల పూలతో అభిషే అలంకరించి మహాత్మంగా జరుగుతుంది. అలాగే లలిత ఏడో తారీఖు లలితా త్రిపుర సుందర అలంకరణ, ఎనిమిదో తారీఖు ధనలక్ష్మి అలంకరణ. ధనలక్ష్మి అలంకరణ అయితే ఒక పది లక్షలు సుమారు కొత్త నోట్లతో బాగా అమ్మవారిని అలంకరణ చేసి రంగరంగ వైభవంగా చూపిస్తాము. అలాగే ఆరో తొమ్మిదో తారీఖు సరస్వతీదేవి అలంకరణ మూలా నక్షత్రం రోజున విశిష్టంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఒక ఐదు వందల మంది బుక్స్ పెట్టి మన సొసైటీ సభ్యులకు కానీ పిల్లలకు కానీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా పదో తారీఖు దుర్గాదేవి అలంకరణ జరుగుతుంది. పదకొండవ తారీఖు మహిషాసుర మర్దని బాగా మహిషాసుర మర్దనలో ఎలా ఉంటుంది అమ్మవారు ఆ విధంగా చూపించడం జరుగుతుంది. అలాగే పన్నెండో తారీఖు రాజరాజేశ్వరి అలంకరణ జరుగుతుంది. ఆ రోజు సాయంత్రము జమ్మి చెట్టు కొట్టుకొని ఊరేగింపు రంగరంగ వైభవంగా జరుగుతుంది.
ప్రతిరోజు ఒక్కో రోజు ఒక్కో విధంగా, ఒక్కరోజు దీపాలంకరణ, ఒక్కరోజు కోలాటం, ఒక్కరోజు ఒక్కరోజు లాటరీ కానీ మహిళను ఆసక్తిపరిచేటట్టు మా మార్కెట్ యొక్క అన్ని కస్టమర్లను ఆకట్టుకునేటట్టు, అలాగే మన సభ్యులందరూ కూడా వాసవి మార్కెట్ బాగు చేస్తున్నారనే విధంగా ఈ ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది.
విశేష కార్యక్రమాలు, సభ్యుల సహకారం,
అలాగే ప్రతిరోజు ఎంతమంది వస్తే అంతమంది పదిన్న పదింబావు కల్లా కుంకుమార్పణ ప్రారంభమయ్యి ప్రారంభం జరుగుతుంది. దీనిలో ఎంతమంది వచ్చినా సరే వాళ్ళ చేత అందరి చేత కూడా లేడీస్ చేత కుంకుమార్చన చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సంవత్సరం అదే ప్రతిరోజు సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర గంటలకి అమ్మవారి యొక్క లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది. ఎవరి రోజు ప్రతిరోజు నిత్యము కూడా ఈ కార్య ఇవన్నీ పూర్తి చేసుకొని పద్నాలుగో తారీఖున అమ్మవారికి ఐదు రకాల పంచామృతాలు అన్నటువంటి చక్కెర పొంగలి, పులిహార లాంటి ఐదు రకాలతో మన అన్నప్రసాదం భక్తులందరికీ విసర్జన చేయడం జరుగుతుంది.
ప్రతిరోజు నిత్య ఉన్నాయి. పద్నాలుగో తారీఖు అన్నప్రసాదం
పన్నెండింటికి వితరణ వితరణ చేయడం జరుగుతుంది.
వితరణ చే
కనుక ప్రతి ఒక్క ఒక్క సభ్యులు అలాగే గుంటూరు పట్టణం ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Shri Vasavi wholesale cloth merchant society ఆవరణలో గల శ్రీ వాసవి కన్యకా అమ్మవారి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవ దేవస్థానంలో తృతీయ దేవి శరన్నవరాత్రులు శరన్నవరాత్రులు పన్నెండవ తారీఖు వరకు డైలీ వివిధ అలంకారాల్లో అమ్మవారి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. పన్నెండవ తారీఖుతో విజయదశమి రోజు కార్యక్రమాలు అమ్మవారి ఊరేగింపుతో పూర్తవుతాయి. తదుపరి పద్నాలుగవ తారీఖు మార్కెట్లో అన్నప్రసాద్ పన్నెండు గంటలకి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అట్లనే ఈ తొమ్మిది రోజులు రంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క అలంకరణలు కానీ ఉదయాన్నే ఉదయం ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి కుంకుమ పూజలు డైలీ ఉంటాయి. ఈ కుంకుమ పూజలు పాల్గొనే మహిళలకు లక్కీ డ్రా ద్వారా అమ్మవారి పట్టుచీరని బహు విజేతలకి అమ్మవారి పట్టుచీరని బహుకరణ ఇవ్వటం జరుగుతుంది. అట్లానే సాయంత్రం పూట ఆరింటి నుంచి వివిధ అలం అమ్మవారి అలంకరణలో అలంకరణతో రంగరంగ వైభవంగా పూల అలంకరణలు కానీ ధనలక్ష్మి అలంకరణ కానీ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలని ప్రజల సభ్యులందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మా Vasavi wholesale cloth merchant society తరఫున మా కమిటీ ఆధ్వర్యంలో ఈ దేవి శరన్నవరాత్రులు రంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ఉత్సవ కమిటీ కానీ మా కమిటీ సభ్యులు కానీ అందరూ దీంట్లో అమ్మవారి పాల్గొని అమ్మవారి సేవ సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఈ దేవి శరన్నవరాత్రులను దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. సభ్యులు కానీ ప్రజలందరూ కానీ ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారి దర్శనం దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాము.